ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. మాతా మా కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మేము మీ జీవితంలోని కష్టాలు, సమస్యల పరిష్కారాలు మరియు మీ భవిష్యత్తు గురించి ముఖ్యమైన సమాచారాన్ని అందిస్తున్నాము. ఇక్కడ మేము మిమ్మల్ని మా కుటుంబంలో ఒక భాగంగా భావిస్తాము మరియు అందుకే మీ శ్రేయస్సే మా ప్రధాన లక్ష్యం. మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఒక పెద్ద సంఘటన జరగబోతుంది. అవును మిత్రులారా, ఈ రోజు మీ జీవితంలో జరగబోయే సంఘటనను గురించి వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఈ రోజు ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. మీరు అదృష్టవంతులు కాబట్టి ఇలాంటి సమయం మీకు లభిస్తుంది. కనుక వీడియోను శ్రద్ధగా చూడండి. వీడియో ప్రారంభించడానికి ముందుగా దుర్గామాత నిజమైన భక్తులు మరియు ప్రియమైన భక్తులు అందరూ ముందుగా వీడియోను లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్లో నిజమైన మనసుతో మరియు హృదయంతో జై దుర్గామాత అని తప్పకుండా రాయండి. దీనివల్ల దుర్గామాత యొక్క ఆశీర్వాదం మరియు ప్రేమ మీకు మరియు మీ కుటుంబానికి లభిస్తాయి. స్నేహితులారా, ఈ రోజు ఈ వీడియోను చాలా జాగ్రత్తగా మరియు ఒంటరిగా చూడండి. ఎందుకంటే ఈ విషయం ఇంకెవ్వరికి, మీ సొంత సోదరుడికి కూడా తెలియకూడదు. ఎందుకంటే ఈ వాస్తవం సాధారణ విషయం కాదు. ఇది ఒక రహస్యం. మీ శత్రులకు మాత్రమే కాదు, మీ బంధువులకు కూడా తెలిస్తే వారు మిమ్మల్ని ఇబ్బందుల్లో పడేస్తారు. ఈ వీడియో మీకు ఒక వరం లాంటిది. ఇది నిజంగా ఒక అద్భుతం. ఇందులో నేను మీకు ఇంతవరకు ఎవరు బయట పెట్టని రహస్యాన్ని చెబుతున్నాను. కాబట్టి మీ హృదయాన్ని గట్టిగా పట్టుకోండి, చెవులు నిక్కబొడుచుకొని మరియు ప్రతి పదాన్ని చాలా శ్రద్ధగా వినండి. ముందుగా వీడియో ప్రారంభానికి ముందు ఏ భక్తులు అయితే తల్లి కాళికి నిజమైన భక్తులు మరియు ఈ వీడియోను చూస్తున్నారో దయచేసి ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. కామెంట్ సెక్షన్లో జై మా కాళీ అని తప్పకుండా రాయండి. ఎవరైతే ఇలా చేస్తారో వారిపై కాళీమాత ప్రత్యేక దయ ఉంటుంది మరియు వారి మొత్తం కుటుంబం ఆనందంతో నిండిపోతుంది. ఈ వీడియోలో నేను కొన్ని రహస్య సమాచారాన్ని ఇవ్వబోతున్నాను. అవును మిత్రులారా, ఇది చాలా ముఖ్యమైన సమయం. మీరు ఇప్పటికీ ఈ సంకేతాలను పట్టించుకోకపోతే మీ జీవితంలో మళ్ళీ ఇలాంటి అవకాశాలు రాకపోవచ్చు. అందుకే ఈ రోజు నేను పంచుకునే విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీకు లభించబోయే సంకేతాలను తెలివిగా స్వీకరించండి. మీ జాతకంలో చాలా సంవత్సరాల నుండి బాధలు పేరుకుపోయాయి. మీరు చాలా ప్రయత్నాలు చేసినా బాధల నుండి బయటపడలేకపోయారు. కానీ ఇప్పుడు సమయం మారుతుంది. ఈ రోజు నేను మీ జాతకం యొక్క పూర్తి వివరాలు బయట పెట్టబోతున్నాను. స్నేహితులారా, మీ జాతకంలో సూర్యుని స్థానం భారీగా మారింది మరియు ఇప్పుడు కుజగ్రహం కూడా అందులో ప్రవేశించింది. మీ జాతకంలో ఈ కలయిక ఏర్పడినప్పుడు మీ జీవితంలో భారీ మార్పులు జరిగాయి. ఈ గ్రహ కలయిక మొత్తం డెబ్బై సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే జరుగుతుందని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను.
గతంలో ఈ యోగం ఐదు శతాబ్దాల క్రితం ఏర్పడింది మరియు ఇప్పుడు మళ్ళీ వచ్చింది. అందుకే ఈ వీడియోను లోతుగా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. గత కొన్ని సంవత్సరాలుగా మీ జీవితంలో ఇబ్బందులు నిరంతరంగా పెరిగాయి. మీరు కష్టపడడంలో ఏమాత్రం వెనుకడుగు వేయలేదు, కానీ సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు మీరు భయపడవలసిన అవసరమైతే లేదు. ఇప్పుడు ఏ సమస్య గురించి చింతించవలసిన అవసరం లేదు. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ ఇప్పుడు ముగియడం ఖాయం. మీ సమస్యలన్నీ ఇప్పుడు ముగియబోతున్నాయి. గత ఏడు సంవత్సరాల నుండి మీరు చాలా కష్టపడుతున్నారని మాకు తెలుసు. మీ జీవితంలో చాలా మంది శత్రువులు పుట్టారు. వారు మీపై చాలా సార్లు దాడులు చేశారు. చాలా సార్లు శత్రువులు మిమ్మల్ని చెడు ప్రయోగాలు మరియు చెడు దృష్టి ఇరికించడానికి కూడా ప్రయత్నించారు. కానీ మీరు ఓటమిని అంగీకరించలేదు. మీరు ఎవరి ముందు కూడా కన్నీళ్లు పెట్టుకోలేదు. మీరు లోపల నుండి బలమైన వారు మరియు దేవుళ్ళు మిమ్మల్ని రక్షిస్తున్నారు. అవును స్నేహితులారా, ఒక ప్రత్యేకమైన దేవి దేవత స్వయంగా మిమ్మల్ని రక్షిస్తున్నారు. ఇప్పుడు మీ శత్రువులు కోరుకున్న మిమ్మల్ని బాధించలేరు. కానీ ఇప్పుడు వారి చెడు ప్రభావం మీ రోజువారీ జీవితంపై కనిపించడం మొదలవుతుంది మరియు మీ ఆధ్యాత్మిక జీవితం కూడా పెద్ద మార్పులు రాబోతున్నాయి. అందుకే ఇప్పుడు మీరు మూడు అత్యంత ముఖ్యమైన విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ కారణాల వల్లే గత సంవత్సరంలో మీ జీవితంలో పదే పదే చిక్కులు వచ్చాయి. మీరు సానుకూలంగా ఏది ఆలోచించినా అది రివర్స్ అయ్యేది. మీరు ఏదైనా మంచి చేయడానికి ప్రయత్నించినప్పుడు దాని ఫలితం వ్యతిరేకంగా వచ్చేది. దీనివల్లే మీరు మానసికంగా అలసిపోయారు. మీ జీవితంలో చాలా అనుభవాలు జరిగాయి. వాటికి గల కారణం మీకు అర్థం కాలేదు. ఇది అకస్మాత్తుగా ఎందుకు జరిగిందో మీకు అర్థం కాలేదు. జరగకూడనిదే జరిగింది. కానీ ఇప్పుడు మీరు మీ జీవితం పట్ల నిరాశ చెందకూడదు. మీ జీవితంలోని అన్ని చిక్కులను నేను ఇప్పుడు పరిష్కరించే సమయం వచ్చింది. నాకు తెలుసు మీరు చాలా బాధపడ్డారు. మీ కన్నీళ్లు ఆగడం లేదు మరియు మిమ్మల్ని అర్థం చేసుకునేవారు కూడా ఎవరూ లేరు. కానీ ఈ రోజు నేను మీ ఈ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని చెప్పబోతున్నాను. ఇప్పుడు మీ జీవితంలోని అన్ని సమస్యలు ఒక్కసారిగా అంతం కాబోతున్నాయి. మీ కష్టాలన్నీ నా ద్వారా ముగుస్తాయి. అలాగే మీరు ఇప్పుడు ఏది కోరుకుంటే అది మీకు లభిస్తుంది. మీరు ఇకపై బాధపడవలసిన అవసరమైతే లేదు. మీ ఆనందానికి బాధ్యత ఇప్పుడు ఆ దుర్గామాత తీసుకుంటారు. అవును మిత్రమా, గ్రహాల స్థితి మారిన ప్రభావం మీరు తరువాతి ఇరవై నాలుగు గంటలలో మీ సొంత కళ్లతో చూడగలరు. అందుకే ఈ వీడియోను ఏమాత్రం నిర్లక్ష్యం చేయవద్దు. దీనిని చివరి వరకు శ్రద్ధగా చూడండి. ఎందుకంటే ఇది చాలా అంటే చాలా ప్రత్యేకమైన మరియు ముఖ్యమైన వీడియో అని చెప్తున్నాము. మనం ఈ ముఖ్యమైన సమాచారంలో ముందుకు సాగే కొద్దీ ఇంతవరకు ఎవరు బయట పెట్టని మరిన్ని లోతైన రహస్యాలను మీకు తెలియజేస్తాను. కానీ ఇప్పటి వరకు మీరు ఈ వీడియోను లైక్ చేయకపోతే ఆలస్యం చేయవద్దు. ఇది చాలా అద్భుతమైన అవకాశం. ఈ విలువైన వీడియోను ఇప్పుడే లైక్ చేయండి. మీ జాతకంలో శుభ సంకేతాలు ఏర్పడడం ప్రారంభమయ్యాయి కాబట్టి వెంటనే కామెంట్ సెక్షన్ లో జై దుర్గామాత అని తప్పకుండా రాయండి. దుర్గామాత దయ మీ మొత్తం కుటుంబంపై ఉండాలని మరియు మీ జాతకంలో ఉన్న అన్ని ప్రతికూల దోషాలు, మీ జీవితాన్ని అడ్డుకుంటున్న గ్రహాలు అన్ని ఇప్పుడు మారబోతున్నాయి. మిత్రులారా, గత ఏడు సంవత్సరాల నుండి మీ జీవితంలో ఈ వ్యక్తియే అతిపెద్ద శత్రుగా ఉన్నాడని మీరు తప్పకుండా తెలుసుకోవాలి. గత ఏడు సంవత్సరాల నుండి ఈ వ్యక్తి నిరంతరంగా మీ జీవితాన్ని నాశనం చేయడంలో నిమగ్నమై ఉన్నాడు. మీరు మీ జీవితంలో ముందుకు సాగడానికి పదే పదే ప్రయత్నించారు. చాలాసార్లు పెద్ద విజయాన్ని సాధించడానికి కష్టపడ్డారు. కానీ ప్రతిసారి ఏదో ఒకటి అసంపూర్ణంగా మిగిలిపోయింది మరియు ప్రతిసారి మీరు మీ అదృష్టాన్ని నిందించారు. మీ అదృష్టం మీకు మద్దతు ఇవ్వడం లేదని మీరు అనుకున్నారు. మీ తలరాతే బాగోలేదని మీరు అంగీకరించారు మరియు అందుకే మీరు పదే పదే నిరాశ చెందారు. కానీ ఎల్లప్పుడూ వైఫల్యమే మిగిలింది. అయితే ఈ వైఫల్యానికి కారణం మీ తలరాత కాదు మరియు మీ కృషిలో కూడా ఎటువంటి లోపం లేదు. నిజం ఏమిటంటే ఈ కష్టాలన్నిటికీ మూలం కేవలం ఒక వ్యక్తి మాత్రమే. మీ అదృష్టం కూడా బలమైంది మరియు మీరు చాలా కష్టపడ్డారు. అందుకే ఇప్పుడు అదృష్టాన్ని నిందించడం మానేయండి మరియు ఈ ఒక వ్యక్తితో మీ సంబంధాలను పూర్తిగా తెంచుకోండి. ఈ వ్యక్తే మీ జీవితంలో ప్రతిసారి కష్టాలను తీసుకువస్తాడు. ఈ మనిషే మీకు పదే పదే బాధలను కలిగిస్తాడు మరియు మీ కష్టాలను చూసి ఆనందాన్ని పొందుతాడు. మీ జీవితంలో సంతోషంగా ఉండడానికి మీరు ఎన్ని కారణాలు వెతికినా ఈ మనిషి మీ చుట్టూ ఉన్నంత వరకు అతను మీ జీవితంలో బాధలు ఎలా కలిగించాలో, మీ పరిస్థితులను ఎలా చెడగొట్టాలో అని మాత్రమే ప్రయత్నిస్తూ ఉంటాడు. అందుకే ఇప్పుడు ఆ వ్యక్తి మీ జీవితం నుండి దూరంగా వెళ్ళడం చాలా ముఖ్యం. మరియు ఆ మనిషి ఎవరో అపరిచితుడు కాదు, మీకెంతో సన్నిహితుడు, మీ చుట్టూనే ఉండే వ్యక్తి. అందుకే నేను వీడియో ప్రారంభంలోనే చెప్పాను, చుట్టూ ఎవరు లేనప్పుడు, మీ సొంత తమ్ముడు అన్న కూడా లేనప్పుడు దీనిని చూడమని. ఎందుకంటే ఈ నిజం కేవలం మీకోసం మాత్రమే. కొన్నిసార్లు మనకు అత్యంత దగ్గరగా ఉండేవారే నిజానికి మన అతిపెద్ద శత్రువు అవుతాడు మరియు మనకు ఆ విషయం కూడా తెలియదు. కానీ ఈ రోజు మేము ఆ మనిషి యొక్క గుర్తింపును బహిరంగంగా తెలియజేయబోతున్నాము. మేము ఇప్పుడు దేనికి భయపడడం లేదు, ఎందుకంటే మేము కూడా చాలా భరించాము. ఇప్పుడు మాకు కావాల్సింది మాకు అనుసంధించబడిన ప్రజలు సంతోషంగా ఉండాలని మాత్రమే. అందుకే మిత్రులారా, నీళ్లు నెత్తి మీదుగా వెళ్లిపోయాయి. ఇప్పుడు ఈ నిజం మీకు చెప్పక తప్పదు. ఈ నిజాన్ని తెలుసుకోవడానికి మరియు ఆ శత్రువు పేరును వెల్లడించడానికి ముందుగా ఎల్లప్పుడూ మీ జీవితం నుండి బాధలను తొలగించడం మరియు మీ జీవితంలోని శత్రువులను గుర్తించడంలో మీకు సహాయపడడమే.
మరియు మేము భవిష్యత్తులో కూడా ఇలాంటి కఠినమైన కానీ నిజమైన విషయాలను చెప్తూనే ఉంటాము. మరియు ఇప్పుడు మీ అతిపెద్ద శత్రువు ఎవరు అని తెలుసుకుందాం. ఇప్పుడు వినండి, ఆ వ్యక్తి బయటవాడు కాదు, మీతో రోజు ఉండేవాడు, మీ ఇంటికి వచ్చి భోజనం చేసేవాడు. అవును మిత్రులారా, మీరు అనుకుంటారు, అరే ఇతను నా సోదరుడు, ఇతను మా మామయ్య కొడుకు, ఇతను నా సొంత తమ్ముడు అని మీ మనసులో చాలాసార్లు ప్రశ్నలు వచ్చి ఉంటాయి. నా సొంత వాడే నా శత్రువు కాగలడా? కానీ చాలాసార్లు అతిపెద్ద దెబ్బ సొంత వారి నుండే వస్తుంది. మరియు మీ విషయంలో ఇదే జరుగుతుంది. మీ జీవితంలో పదే పదే అడ్డంకులు సృష్టించే వ్యక్తి ఒక వృషభ రాశికి చెందిన వ్యక్తి. అవును, ఈ వృషభ రాశి వ్యక్తియే మీ జీవితంలో కష్టాల కొండను సృష్టించాడు. ఈ వ్యక్తి పదే పదే మీ జీవితాన్ని చిక్కుల్లో పడేశాడు. కానీ మీరు ఒక మంచి పని చేశారు. మీరు మీ కర్మలను ఎల్లప్పుడూ మంచిగా ఉంచారు. మరియు ఎవరు కర్మలు అయితే నిజమైనవిగా ఉంటాయో వారికి శనిదేవుడు తప్పకుండా మద్దతు ఇస్తాడు. దేవుడు ఎవరికైనా ఏదైనా ఇవ్వాలని నిర్ణయించుకున్నప్పుడు అతను పైకప్పు పగలగొట్టి ఇస్తాడని కూడా చెప్తారు. మరియు ఇప్పుడు శనిదేవుడు మీకు మీ కర్మల ఫలాన్ని ఇవ్వబోతున్నాడు. గుర్తుంచుకోండి, మనిషితో ప్రపంచంలో ఏ వస్తువు వెళ్ళదు, కేవలం అతని కర్మలు మాత్రమే వెంట వెళ్తాయి. గత ఏడు సంవత్సరాల నుండి మీకు పెద్ద విజయం లభించకపోవచ్చు, పెద్దగా ఆనందం దొరకపోవచ్చు. కానీ ఒక అతిపెద్ద విషయం ఏమిటంటే మీరు ఎప్పుడు ఎవరి హక్కును లాక్కోలేదు, మీరు ఎప్పుడు ఎవరితోనూ మోసం చేయలేదు, మీరు ఎప్పుడు అబద్ధం చెప్పి ఎవరికి నష్టం కలిగించలేదు, మీరు ఎవరి ఆస్తిని లాక్కోవడానికి ప్రయత్నించలేదు. ఇదే మీ అతిపెద్ద బలం. అయినప్పటికీ ఈ సమాజం మిమ్మల్ని పదే పదే అవమానించింది, కించపరిచింది. కానీ వారి గురించి చింతించకండి. మిమ్మల్ని బాధపెట్టిన వారే ఒకరోజు వారి కర్మల గురించి పశ్చాత్తాపడతారు మరియు మీ పాదాల దగ్గరకు వచ్చి క్షమించమని అడుగుతారు. ఆ ప్రజలు మీ గొప్పతనం ముందు తల వంచక తప్పదని తెలుసుకోండి. ఆ రోజు మీ రోజు అవుతుంది. అప్పటి వరకు దేవుని ప్రణాళికపై నమ్మకం ఉంచండి. మిత్రులారా, ఆ వృషభ రాశి మనిషియే మీ అతిపెద్ద శత్రువు. ఇప్పుడు ఆలోచించండి, మీ చుట్టూ ఉన్న సన్నిహితుల్లో వృషభ రాశి వారు ఎవరు? ఆ వ్యక్తి మీ జీవితాన్ని నాశనం చేయడానికి వెంటాడుతున్నాడు. మీరు ముందుకు వెళ్లాలని, సంతోషంగా ఉండాలని అతను కోరుకోడు. అందుకే నీ జాతకాన్ని ఈ ఒక మనిషి నుండి నువ్వు రక్షించుకోవాలి. లేకపోతే జీవితం పూర్తిగా నాశనం కావచ్చు. మరియు ఆర్థిక సంకేతాలు మరియు మీరు చేయవలసినవి ఏమిటంటే, రాబోయే ఇరవై నాలుగు గంటలలో దేవుడు మీకు మూడు అత్యంత ముఖ్యమైన సంకేతాలు ఇవ్వబోతున్నాడు. దేవుడి నుండి ఒక పెద్ద సంకేతం ఇప్పటికే వచ్చింది. ఇప్పుడు మీ జీవితంలో దుర్గామాత యొక్క ప్రత్యేక దయ దిగబోతుంది. ఇప్పుడు దేవుడి నుండి ఒక పెద్ద సంకేతం ఇప్పటికే వచ్చింది. ఇప్పుడు మీ జీవితంలో కాళీమాత యొక్క ప్రత్యేక దయ ఉండబోతుంది. ఇప్పుడు మీ జీవితంలో డబ్బు వర్షం కురిసే సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి. డబ్బు ఒక మూలం నుండి మాత్రమే కాదు, అనేక చోట్ల నుండి వచ్చే యోగాలు కనిపిస్తాయి. నువ్వు ఊహించినంత డబ్బు వస్తుంది. మీరు ఎప్పుడు చూడని కలలు ఇప్పుడు నిజం కాబోతున్నాయి. కానీ దీనికోసం మీరు నా మాటలలో ఒక విషయం తప్పకుండా పాటించాలి. మరియు అది ఏమిటంటే, మీరు మీ పురోగతి గురించి ప్రచారం చేయవద్దు. మీ జీవితంలో ఒక చిన్న మంచి వార్త వచ్చినా, ఒక చిన్న విజయం సాధించినా ఆ ఆనందాన్ని మీకే పరిమితం చేసుకొని అలవాటు చేసుకోండి. మీరు మీ ఆనందాన్ని అందరికీ చెప్పడం మొదలు పెడితే, చూడండి నా జీవితంలో ఎంత మంచి జరిగిందో అని చూపించడం మొదలు పెడితే, నమ్మండి, ఆ ఆనందం మీ దగ్గర ఎక్కువ కాలం అయితే నిలవదు. తెలివిగా మరియు శాంతంగా ప్రతిదీ అర్థం చేసుకోండి మరియు మీ జీవితంలోని కష్టాలను నెమ్మదిగా ముగించే దిశగా ముందుకు సాగండి. లేకపోతే తర్వాత మీరే నిందించబడతారు. అలాగే స్నేహితులారా, మీరు పదే పదే చేసే మరో తప్పు ఏమిటంటే, మీరు మీ విషయాలను ప్రతి ఒక్కరితో పంచుకుంటారు. మీ జీవితంలో ముఖ్యమైన సంఘటనలు, ముఖ్యంగా సంతోషకరమైన విషయాలు ఉన్నప్పుడు మీరు దానిని అందరికీ చెప్తారు. చూడండి, బాధాకరమైన విషయాలు వేల మందికి చెప్పినా ఎవరికి పట్టదు. అందరూ నవ్వుతారు, ఎవరు సహాయం చేయరు. బదులుగా ప్రజలు మీ సమస్యలను చూసి మరింత సంతోషంగా ఉంటారు. కానీ మీరు మీ ఆనందాన్ని అందరికీ చెప్పడం ప్రారంభించిన వెంటనే ఈ ప్రజలు ఆందోళన చెందడం మొదలు పెడతారు. ఇతను ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నాడు, ఇతని జీవితంలో అంత ఎలా మంచిగా జరుగుతుంది అని ప్రజలు ఆలోచించడం మొదలు పెడతారు. మరియు అప్పటి నుండి ఈ ప్రజలు మీ ప్రతి పనిలో తప్పులు వెతకడం మొదలు పెడతారు. మళ్ళీ మీ జీవితంలో అడ్డంకులు సృష్టించడానికి ప్రణాళికలు వేయడం మొదలు పెడతారు. ఈ విషయాలను మీరు ఎప్పుడు ఊహించలేరు. ఈ విషయాలను మీరు బహుశా అర్థం చేసుకోలేరు కూడా. అందుకే మీ సంతోషాలను చూసి అత్యంత అసూయపడే మీరు ముందుకు వెళ్లాలని లేదా కొత్త శిఖరాలను చేరుకోవాలని కోరుకొని ప్రజలకు దూరంగా ఉండడం చాలా ముఖ్యం. మరియు దేవుని సంకేతాలు మరియు మీ జీవితంలో రాబోయే మార్పులు ఏమిటంటే మరో పెద్ద సంకేతం ఇవ్వబోతున్నాడని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరియు ఆ సంకేతం ఆర్థిక లాభం గురించి. చాలా సార్లు ప్రజలు అడుగుతారు, మాతా దేవుడు మనకు సంకేతాలు ఇస్తున్నాడని మనం ఎలా గుర్తించాలి, అవి శుభమా లేక అశుభమా అని మనం ఎలా అర్థం చేసుకోవాలి అని అడుగుతుంటారు. చూడండి, సంకేతాలు వివిధ రూపాల్లో వస్తాయి. ఏదైనా మంచి జరగబోతున్నప్పుడు కూడా మనకు సంకేతాలు వస్తాయి. మరియు ఏదైనా చెడు సమయం రాబోతున్నప్పుడు కూడా ఆ సంకేతాలను గుర్తించడం మరియు వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడం చాలా అవసరం. మన సాధారణ జీవితంలో ఈ సంకేతాలను చాలా పట్టించుకోము, ఎందుకంటే అవి మనకు సాధారణమైనవిగా అనిపిస్తాయి. కానీ అవి సాధారణమైనవి కాదు. మిత్రులారా, ఆర్థిక శ్రేయస్సుకు మొదటి సంకేతం ఏమిటంటే మీ చుట్టూ ఒక అకస్మాత్తుగా బల్లి కనిపించడం లేదా ఉదయం ఉదయం ఆవు దర్శనం కావడం.
మీ ఇంటి చుట్టూ అకస్మాత్తుగా బల్లి కనిపించడం. మనం రోజువారీ జీవితంలో ఈ విషయాలను చూస్తాం, కానీ వాటిని ఎప్పుడు ప్రత్యేకంగా భావించం. ఇవి దైవిక సంకేతాలని మనం ఎప్పుడూ అర్థం చేసుకోలేము. కానీ రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీకు ఈ సంకేతాలలో ఏదైనా ఒకటి లభిస్తే దానిని సాధారణంగా భావించవద్దు. ఆ సంకేతం దేవుని ప్రత్యక్ష ఆశీర్వాదం. దేవుడు ఇప్పుడు మీ జీవితాన్ని ఆనందంతో నింపాలనుకుంటున్నాడని ఆ సంకేతం చెబుతుంది. మీరు ఈ సంకేతాలను తెలుసుకున్నప్పుడు, అర్థం చేసుకున్నప్పుడు మరుసటి రోజు నుండి మీ ప్రపంచం మారడం మొదలవుతుంది. మీరు కోరుకున్న ఆనందాలు మీ జీవితంలోకి వస్తాయి. మీ జీవితంలో డబ్బు కూడా వస్తుంది. మరియు అది ఒక మూలం నుండి మాత్రమే కాదు, అనేక దిశల నుండి ధన ప్రవాహం ప్రారంభమవుతుంది. మీరు ఊహించినంత డబ్బు వస్తుంది. కానీ సమస్య ఏమిటంటే గత సంవత్సరంలో మీరు సంపాదించిన డబ్బు మీ దగ్గర నిలవలేదు. ఏ డబ్బు వచ్చినా అది ఏదో ఒక కారణం వల్ల వెళ్ళిపోతూనే ఉంది. ఆ కారణంగా మీరు ఆందోళన చెందారు. కానీ ఇప్పుడు భయపడవలసిన అవసరమైతే లేదు. ఇప్పుడు మీ జీవితంలో డబ్బు రావడం మాత్రమే కాదు, అది నిలుస్తుంది కూడా. కానీ షరతు ఏమిటంటే మీరు దాని గురించి ఎవ్వరికీ చెప్పకూడదు. మీరు పదే పదే నాకు ఇంత లాభం వచ్చింది, నాకు ఇలా జరిగింది, అలా జరిగింది అని చెప్తే ప్రజలు మిమ్మల్ని కంటికి అంటిస్తారు. అప్పుడు ఆ సుఖాలు నిలవవు. అదంతా మీ నుండి దూరంగా వెళ్ళిపోతుంది. అందుకే మీ విజయాలను ఎంత వీలైతే అంత రహస్యంగా ఉంచడానికి ప్రయత్నించండి. విజయం గురించి ప్రచారం చేయకుండా ఉండండి. మేము మీకు చాలాసార్లు వివరించాము మరియు ఈ రోజు మళ్ళీ చెప్తున్నాము. మీ ఆనందం మీ ఆత్మవిశ్వాసం మరియు తెలివిలో మాత్రమే ఉంది. మీరు లోపలి నుండి బాధగా భావిస్తే బయట ఎంత మంచి జరుగుతున్నా మీకు సంతోషం లభించదు. అందుకే ఇప్పుడు చిన్న చిన్న విషయాలలో ఆనందం పొందడం ప్రారంభించండి. చిన్న చిన్న విజయాల పట్ల సంతోషంగా ఉండడం ప్రారంభించండి. మీరు అలా చేయడం నేర్చుకున్నప్పుడు జీవితం ఎంత ఆహ్లాదకరంగా మారుతుందో మీరు చూస్తారు. మరియు మీ జీవితంలో ఉన్న కష్టాలు నెమ్మదిగా అంతమవుతాయని మరియు అంతా ఆనందం వైపు వెళ్తున్నాయని మీరు అనుభవిస్తారు. మరియు గత కొన్ని సంవత్సరాలుగా మీరు చాలా కష్టపడ్డారని, చాలా పోరాడారని మాకు తెలుసు. కానీ కొంతమంది ప్రజల వల్ల మీరు విజయం యొక్క చివరి అంచున పదే పదే ఆగిపోయారు. మరియు ఇప్పుడు మేము మీకు ఆ ప్రజల నిజమైన గుర్తింపును కూడా చెప్తాము. ఇప్పటి వరకు మీ జీవితంలో ఎంత బాధ వచ్చినా, మీరు ఎన్ని కష్టాలను ఎదుర్కొన్నా ఇప్పుడు అంతే పురోగతి మీకు లభించబోతుంది. ఇప్పుడు మీ జీవితంలో అంతకంటే ఎక్కువ ఆనందాలు తలుపు తట్టబోతున్నాయి. గత మూడు సంవత్సరాల నుండి మీరు పదే పదే మూడు ప్రధాన తప్పులైతే చేస్తున్నారు. అవి మీ జీవితంలో అన్ని ఆనందాలను నెమ్మదిగా అందం చేస్తున్నాయి. ఈ మూడు తప్పులు మీ జీవితాన్ని నెమ్మదిగా నాశనం వైపు తోస్తున్నాయి. మిత్రులారా, మీరు నిరంతరంగా చేస్తున్న మొదటి మరియు అత్యంత తప్పేమిటంటే మీరు ఇతరులపై అవసరానికి మించి నమ్మకం ఉంచడం. మీ గ్రహాలు మీరు పదే పదే అపరిచితులు లేదా తక్కువ తెలిసిన వ్యక్తుల మాటలను నమ్ముతున్నారని స్పష్టంగా సూచిస్తున్నాయి. ఈ విషయాలు మేము సొంతగా చెప్పడం లేదు, కానీ ఇవి మీ గ్రహస్థితిలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందుకే మేము మిమ్మల్ని పదే పదే హెచ్చరిస్తున్నాము. మరియు రెండవ తప్పేమిటంటే మీ శత్రువులను చాలా తక్కువ అంచనా వేస్తారు. మీ శత్రువుల బలంతో మీరు నిరంతరం ఆశ్చర్యపోతూనే ఉంటారు. మీ బలం ఏమిటో మీకు తెలియదు మరియు మీ శత్రువుల బలం ఏమిటో కూడా మీకు తెలియదు. ఇప్పుడు మీకు ఒక రహస్యం చెప్పాలనుకుంటున్నాము. గత కొన్ని సంవత్సరాలుగా మీపై చెడు ప్రయోగాలు మరియు దుష్ట శక్తిని ప్రయోగించబడ్డాయి. అవి మీ జీవితంలో కష్టాలను కలిగించాయి. కానీ మీరు ఆశ్చర్యపోతారు, మీతో దైవిక శక్తి వల్ల మీపై ప్రభావం చూపలేదు. ఈ చెడు ప్రయోగాలు దైవిక శక్తి వల్ల మీపై ప్రభావం చూపలేకపోయాయి. అలాగే రాబోయే రోజులలో కూడా మీరు ఒక పెద్ద ఆశ్చర్యకరమైన వార్త వినబోతున్నారు. ఆ వార్త మీ శత్రువుల నాశనం గురించి. వారు చేసిన కర్మల వల్ల వారు నేలమట్టం కాబోతున్నారు. మరి మూడవ తప్పేమిటంటే మీరు మీ సొంత శక్తిని గుర్తించరు. మీరు జీవితంలో మంచి పనులు చేస్తూనే ఉంటారు. మీ నిజాయితీ, మీ కష్టపడే స్వభావం మరియు మీ నిరంబరత, మీ లక్షణాల వల్లే శని దేవుడు మిమ్మల్ని రక్షించాడు. కానీ మీరు దీనిని ఒక అదృష్టంగా భావించి అదృష్టాన్ని మాత్రమే నమ్ముతూ ఉంటారు. కానీ మీ అదృష్టం మీ నిజమైన కర్మల వల్లే ఉంటుంది. ఇప్పుడు మీరు మీ ఆనందానికి కారణం మీరే అని తెలుసుకోవాలి. మీ సంతోషాలను ఇతరులకు చెప్పడం మానుకోవాలి. మీ దగ్గర వ్యక్తులు కూడా మీ పతనాన్ని కోరుకుంటారు. మీరు మీ రహస్యాలను మీ సొంత కుటుంబ సభ్యులతో కూడా పంచుకోకూడదు. డబ్బు మరియు ఆనందం వచ్చినప్పుడు దాని గురించి ఎక్కువ మాట్లాడకండి. ఇవన్నీ రహస్యంగా ఉంచుకోండి. అప్పుడే మీరు మీ జీవితంలో అభివృద్ధి చెందగలరు. ఇప్పుడు మీ కష్టాలు ముగిసి జీవితంలో సుఖం మరియు శ్రేయస్సు ప్రవేశించబోతున్నాయి. గనుక మీరు రాబోయే రోజులలో జరిగే ప్రతి సంఘటనను జాగ్రత్తగా గమనించండి. ఇది మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చగలదు. మిత్రులారా, ఈ అద్భుతమైన ప్రయాణంలో మీకు తోడుగా ఉండడానికి మా ఛానల్ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. మీరు మీ జీవితంలో సంతోషంగా, ఆరోగ్యంగా మరియు సంపదతో ఉండాలని మా మాత, మా కుటుంబం సభ్యులందరికీ మా ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో లైక్ చేసి ఛానల్ ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై కాళీ అని తప్పకుండా రాయండి. తద్వారా తల్లి కాళికా దయ పొందండి. సర్వే జన సుఖినోభవంతు. అందరికీ ధన్యవాదాలు.